భానుమతమ్మ పున్నమి చేతిని పట్టుకొని, ఇదేం విచిత్రమో, ఈ అమ్మమ్మకు మనవరాలు చేయాల్సిన పనులన్నీ నువ్వు చేస్తున్నావు, నీ రుణం ఏమిచ్చి తీర్చుకోగలను అని భానుమతమ్మ పున్నమిని అంటూ ఉంటుంది. మీ మనవరాలి స్థానం ఇచ్చారు, అంతే చాలు, బాధపడకండి, కాఫీ తీసుకొస్తాను అని చెప్పి పున్నమి లోపలికి వెళ్తుంది. ఇక సావిత్రి భానుమతమ్మ పక్కన కూర్చొని, అత్తయ్య గారు మీరు బాధపడకండి, మీకు మేమున్నాము అని చెప్పి ధైర్యం చెప్పి సావిత్రి కూడా లోపలికి వెళ్తుంది. ఇక భానుమతమ్మ ఒక్కటే ఒంటరిగా కూర్చొని ఉంటే శృతి, కళావతి, కళాధర్ భానుమతమ్మ దగ్గరకు వస్తారు. అమ్మమ్మ ఒక చిన్న సహాయం చేసి పెట్టు, మా నాన్న కొత్తగా ఒక బిజినెస్ చేయాలనుకుంటున్నారు, దానికి షూరిటీ అడుగుతున్నారు, ఒక్క సంతకం చేసి పెట్టు అని శృతి అంటుంది. కొత్తగా మీ నాన్నకు బిజినెస్ చేయాల్సిన అవసరం ఏంటి అని చెప్పి భానుమతమ్మ అంటూ ఉంటుంది. అదేంటి అత్తయ్య గారు అంత మాట అన్నారు, నా కాళ్ల మీద నేను నిలబడదాం అనుకుంటున్నాను, మీకు ఇష్టం లేకపోతే చెప్పండి మానేస్తాను అని చెప్పి కళాధర్ అంటూ ఉంటాడు. ఎంత మాట అల్లుడు గారు, మీ కాళ్ల మీద మీరు నిలబడతా అంటే మేమెందుకు వద్దంటాము, సరే ఎక్కడ సంతకం పెట్టాలో చెప్పు శృతి అని భానుమతమ్మ అంటుంది. ఇక్కడ సంతకం పెట్టమ్మమ్మ అని చెప్పి శృతి భానుమతమ్మతో సంతకాలు పెట్టించుకుంటూ ఉంటే అప్పుడే పున్నమి భానుమతమ్మ కాఫీ తీసుకుని వస్తూ ఉంటుంది. అమ్మమ్మ గారికి చూపు అసలే సరిగా కనిపించట్లేదు, ఈ టైంలో శృతి వాళ్ళు అమ్మమ్మ గారి చేత ఎక్కడ సంతకాలు పెట్టించుకుంటున్నారు, నా అనుమానం కరెక్ట్ అయితే కనుక అమ్మమ్మ గారి ఆస్తి కొట్టేయాలని చూస్తున్నట్టున్నారు, మీ సంగతి చెప్తా ఉండండి అని పున్నమి మనసులో అనుకొని భానుమతమ్మ దగ్గరకు వెళ్ళి, ఏంటమ్మమ్మ గారు ఆ పేపర్లు వేటి మీద సంతకాలు పెడుతున్నారు అని పున్నమి అడుగుతూ ఉంటుంది. అదా, మా అల్లుడు కామేశ్వరరావు బిజినెస్ చేయాలనుకుంటున్నాడంట, షూరిటీస్కి సంతకం కావాలన్నారు, సంతకం పెడుతున్నాను అని భానుమతమ్మ చెప్తూ ఉంటుంది. ఏం బిజినెస్ చేయాలనుకుంటున్నారు బాబాయ్ గారు అని పున్నమి అంటుంది. ఇక దాంతో కామేశ్వరరావు స్టీల్ బిజినెస్ అని చెప్తూ ఉంటే అప్పుడే కళావతి బట్టల బిజినెస్ అని చెప్పి చెప్తూ ఉంటుంది. అదేంటి బాబాయ్ గారు, పిన్ని గారేమో బట్టల బిజినెస్ అంటున్నారు, మీరేమో స్టీల్ బిజినెస్ అంటున్నారు, ఏది నిజం అని పున్నమి అంటుంది. అసలు విషయం ఏమిటంటే పున్నమి, మా డాడీ స్టీల్ బిజినెస్ చేయాలనుకుంటున్నారు, మా అమ్మేమో బట్టల వ్యాపారం చేయమంటుంది, నేనేమో రెండు ఎందుకు చేయకూడదు అంటున్నాను అని చెప్పి శృతి చెప్తుంది. అవునమ్మా నువ్వు చెప్పింది నిజమే, మన దగ్గర ఉన్న డబ్బులకు ఎన్ని వ్యాపారాలనే చేయొచ్చు అని భానుమతమ్మ అంటుంది. డౌటే లేదు, వీళ్ళు అమ్మమ్మ గారి ఆస్తి కొట్టేయడం కోసం ఇదంతా ప్లాన్ చేసినట్టున్నారు, వీళ్ళ సంగతి చెప్పాలి అని పున్నమి వెంటనే కాఫీని టేబుల్ మీద పెట్టేసి ఇప్పుడే వస్తాను అని చెప్పి లోపలికి వెళ్ళి హారతి తీసుకొని వస్తుంది. ఒక్క నిమిషం ఆగండి పిన్ని గారు, మీరు అసలే కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేస్తున్నా అంటున్నారు, హారతి తీసుకోండి అని చెప్పి పున్నమి అంటుంది. కళావతి చాలా సంతోషంగా హారతి తీసుకుంటుంది. అమ్మ సంతకాలు పెట్టించేశానే అని చెప్పి శృతి కళావతికి సైగ చేస్తూ ఉంటుంది. ఇక దాంతో పున్నమి తన చేతిలో ఉన్న హారతి ప్లేట్ని కింద పడేస్తుంది. ఇక అప్పుడు ఆ హారతి డాక్యుమెంట్స్ మీద పడి డాక్యుమెంట్స్ అన్నీ కాలిపోతూ ఉంటాయి. అయ్యయ్యో నా డాక్యుమెంట్స్ అని కళావతి, శృతి ఇద్దరు కూడా డాక్యుమెంట్స్ మీద పడ్డ హారతిని ఆర్పాలని చూస్తూ ఉంటారు. ఇక డాక్యుమెంట్స్ కాలిపోతూ ఉంటే పున్నమి చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఈ పున్నమి ఇంట్లో ఉన్నంత కాలం అమ్మమ్మ గారిని మీరే కాదు ఆ దేవుడు కూడా మోసం చేయలేడు అని పున్నమి మనసులో అనుకుంటుంది. ఇక డాక్యుమెంట్స్ కాలిపోతున్నాయని చెప్పి శృతి పెద్దగా మాట్లాడుతూ ఉంటే ఆ మాటలు పృథ్వీ వాళ్ళకు వినిపించి పృథ్వీ వాళ్ళు హాల్లోకి వచ్చి ఏం జరిగింది అని చెప్పి అడుగుతూ ఉంటారు. డాక్యుమెంట్స్ కర్పూరం పడి కాలిపోయింది వకీల్ సాబ్ అని పున్నమి చెప్తుంది. ఏంటా డాక్యుమెంట్స్ అని జనార్దన్ అడుగుతూ ఉంటే శృతి టెన్షన్ పడుతూ ఉంటుంది. అవి మీ బావయ్యో కొత్త బిజినెస్ చేయాలనుకున్నారంట జనార్దన, వాటి కోసం షూరిటీ కావాలంటేను సంతకాలు పెడుతున్నా అని భానుమతమ్మ చెప్తూ ఉంటుంది. అవునా మావయ్య, మీరు కొత్త బిజినెస్ చేయాలనుకున్నారా, నాకు ఆ మాట చెప్పలేదేంటి అని చెప్పి పృథ్వీ అంటూ ఉంటాడు. అవును బాబా, షూరిటీ కోసం ఏ బ్యాంక్ అప్లై చేశారు అని చెప్పి జనార్దన్ అడుగుతూ ఉంటే కామేశ్వరరావు టెన్షన్ పడుతూ ఉంటాడు. అది అది అని చెప్పి అంటూ ఉంటే ఏ బ్యాంకో చెప్పండి బాబాయ్ గారు, మామయ్య గారు అడుగుతున్నారు కదా అని పున్నమి అంటుంది. మన వీధి చివరన ఉన్న కన్యకా పరమేశ్వరి కోఆపరేటివ్ బ్యాంక్ అని కామేశ్వరరావు చెప్పడంతో అదా మామయ్య, ఆ బ్యాంక్లో మేనేజర్ నాకు బాగా తెలుసు, షూరిటీతో పని లేకుండా నేను చెప్పేస్తానులే అని పృథ్వీ అంటాడు. ఇక నువ్వు చెప్తే నాకు సమస్య ఉంది పృథ్వీ అని చెప్పి కామేశ్వరరావు అంటాడు. బిజినెస్ అనగానే డాక్యుమెంట్స్ కర్పూరం పడి కాలిపోయాయి అంటున్నారు. నా మనసు ఎందుకో కీడు శంకిస్తుంది. కొన్ని రోజులు ఆ బిజినెస్ గురించి ఆలోచించకపోవడం మంచిదేమో అని సావిత్రి అంటుంది. సావిత్రి చెప్పింది నిజమే, కొన్ని రోజులు ఆ బిజినెస్ గురించి ఆలోచించకండి అని చెప్పి భానుమతమ్మ కామేశ్వరరావు, కళావతి, శృతిలకు చెప్తూ ఉంటుంది. ఇక శృతి కోపంగా పున్నమి వైపు చూస్తూ ఉంటే పున్నమి కళ్ళెగరేసి శృతికి వార్నింగ్ ఇచ్చినట్టు చేస్తుంది. ఇక శృతి, కళావతి, కామేశ్వరరావు కోపంగా రూమ్లోకి వచ్చి చూసావమ్మా, ఆ రాక్షసి కావాలనే కర్పూరం డాక్యుమెంట్స్ మీద వేసింది అని చెప్పి చెప్తూ ఉంటుంది. అవునే నిజమే, ఆ పున్నమి కావాలనే డాక్యుమెంట్స్ మీద కర్పూరం వేసింది అని కళావతి చెప్తూ ఉంటుంది. మన అదృష్టం బాగుండి తప్పించుకున్నాము. పృథ్వీ గనక ఆ డాక్యుమెంట్స్ ఏంటా అని చూశాడనుకో, మనం ఆస్తి కోసం ఇదంతా చేస్తున్నామని అత్తయ్య గారికి తెలిసిందనుకో ముగ్గురిని షూట్ చేసి పడేసేవాళ్ళు. మన అదృష్టం బాగుంది అని కామేశ్వరరావు అంటాడు. అమ్మా, మన దురదృష్టం కొద్దీ బావ బ్యాంకుకు వెళ్ళి బ్యాంకులో ఎంక్వైరీ చేస్తే గనక నాన్న అసలు బిజినెస్కి సంబంధించి ఏమీ అడగలేదని తెలిస్తే గనక బావ వెంటనే ఆ విషయాన్ని అమ్మమ్మకు చెప్పేస్తాడు. అమ్మమ్మ మనల్ని ఇంట్లో నుంచి గెంటేస్తుందమ్మా అని చెప్పి శృతి కళావతితో చెప్తూ ఉంటే అప్పుడే పున్నమి వచ్చి నువ్వు చెప్పింది కరెక్టే శృతి, అమ్మమ్మ గారు ఎలాగైనా సరే నిన్ను ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తారు, అందుకే వకీల్ సాబ్ బ్యాంకుకు వెళ్ళకముందే మీరు ఏదో ఒకటి మేనేజ్ చేసుకోండి అని చెప్పి పున్నమి చెప్తూ ఉంటుంది. అమ్మా, ఇది ఇలా మాట్లాడుతుందంటే మనం ఇప్పటి వరకు మాట్లాడుకున్న మాటలు వినుంటుందా అని శృతి అంటుంది. ఇంకా డౌట్ ఎందుకే, వినే ఉంటుంది అని చెప్పి కళావతి చెప్తుంది. ఇక పున్నమితో పాటు భాగ్యం కూడా వస్తుంది. ఇంతకు ముందు ఒకసారి పున్నమి మీకు వార్నింగ్ ఇచ్చినట్టుంది, మర్చిపోయారా అని చెప్పి భాగ్యం అంటూ ఉంటే వార్నింగ్ ఇవ్వటం ఏంటక్క, వీళ్ళకు ఒకరికొకరికి చెంపలు పగలగొట్టుకునే పనిష్మెంట్ కూడా ఇచ్చాను అని చెప్పి పున్నమి చెప్తుంది. అప్పుడు శృతి చెంపలు పగలగొట్టుకున్న పనిష్మెంట్ని గుర్తు తెచ్చుకుంటుంది. అయితే ఏంటి ఇప్పుడు మళ్ళీ మాకు పనిష్మెంట్ ఇస్తారా అని శృతి అనటంతో నీకేమైనా డౌటా అని చెప్పి పున్నమి అంటుంది. నువ్వు పనిష్మెంట్ ఇస్తే మేము ఫాలో అవ్వాలా అని కళావతి అంటుంది. ఫాలో అవ్వకపోతే ఏమవుతుందో తెలుసా, వకీల్ సాబ్ బ్యాంకుకు వెళ్తే ఏమవుతుంది అని చెప్పి పున్నమి అంటుంది. వదిలే పున్నమి, నువ్వే పనిష్మెంట్ ఇచ్చినా సరే మేము తీసుకుంటాము అని శృతి అంటుంది. అక్క రెడీయా, వెళ్ళి తీసుకురా అని పున్నమి చెప్పడంతో భాగ్యం 2 ప్లేట్లో పచ్చిమిర్చి తీసుకొని వస్తుంది. ఇదేం పనిష్మెంట్ పున్నమి అని చెప్పి కళావతి వాళ్ళు అడుగుతూ ఉంటారు. మీ ముగ్గురు ఒకరికొకరు ఈ పచ్చిమిర్చిల్ని తినిపించుకోవాలి అని చెప్పి పున్నమి చెప్తుంది. పచ్చిమిర్చి ఒకరికొకరు తినిపించుకోవాలా అని చెప్పి శృతి అంటుంది. ఏంటి తినిపించుకోరా, అయితే వకీల్ సాబ్ని బ్యాంకుకు వెళ్ళరమ్మంటారా అని పున్నమి అనటంతో లేదు పున్నమి తినిపించుకుంటాము అని చెప్పి పచ్చిమిర్చి తీసుకొని ముగ్గురు కూడా నోటి దగ్గర పెట్టుకొని తిన్నట్టు యాక్టింగ్ చేస్తూ ఉంటారు. మిమ్మల్ని పచ్చిమిర్చి తిని పనిష్మెంట్ తీసుకోమంటున్నాం అంతేకాని కామెడీ చేయమంటలేదు అని చెప్పి పున్నమి చెప్తుంది. మేము పచ్చిమిర్చి తింటున్నాం కదా అని కళావతి అంటుంది. మీరు తింటున్నారో కామెడీ చేస్తున్నారో మాకు అర్థమవుతుంది, పచ్చిమిర్చి ఎలా తినాలో మమ్మల్ని చూపించమంటారా అని పున్నమి అంటుంది. సరే పున్నమి, మొదట మీరు తిని మాకు చూపించండి, మేము అలానే తింటాం అని శృతి అంటుంది. ఇక దాంతో పున్నమి భాగ్యమక్క రెడీనా అని చెప్పి శృతి దగ్గరకు వెళ్ళి శృతి ముక్కు మూసేసి భాగ్యం ఒక మిర్చి, పున్నమి ఒక మిర్చి శృతి నోట్లో పెడతారు. ఇక దాంతో శృతి పచ్చిమిర్చిని కొరికి తింటూ ఉంటుంది. ఇక శృతికి కళ్ళల్లో నుంచి నీళ్లు కారుతూ ఉంటాయి. ఏంటి శృతి, నువ్వు తింటావా, మరి మీ అమ్మ నాన్నలకు కూడా మమ్మల్ని తినిపించమంటావా అని చెప్పి పున్నమి అడగటంతో నేను తినిపిస్తాను అని చెప్పి శృతి కళావతికి కళాధర్కి పచ్చిమిర్చి తినిపిస్తుంది. ఇంకొకసారి ఆస్తి గురించి అమ్మమ్మ దగ్గర సంతకాలు పెట్టించాలని చూశారనుకో ఇంతకంటే దారుణంగా పనిష్మెంట్ ఉంటుంది, జాగ్రత్త అని చెప్పి పున్నమి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక కామేశ్వరరావు, కళావతి, శృతి పచ్చిమిర్చి తిని కారం వల్ల విలవిల్లాడిపోతూ ఉంటారు. ఇక పృథ్వీ నెయిల్ పాలిష్ చూస్తూ ఉంటాడు. అప్పుడు పున్నమి వచ్చి వకీల్ సాబ్ ఈ నెయిల్ పాలిష్ ఎవరికి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. పున్నమిని కాసేపు ఆట పట్టిద్దాం అని చెప్పి పృథ్వీ మనసులో అనుకుంటాడు. పున్నమి, నీకు ఒక విషయం చెప్పనా? నేను కాలేజీలో చదివేటప్పుడు అనుష్క అనే అమ్మాయి నా వెనుక పడింది, నన్ను డీప్గా ప్రేమిస్తున్నా అని చెప్పింది అని పృథ్వీ చెప్తాడు. అయితే మీరు కూడా అమ్మాయిని ప్రేమించారా వకీల్ సాబ్ అని పున్నమి అంటుంది. లేదు పున్నమి, నేను జాబిల్లిని ప్రేమిస్తున్నాను కదా అని పృథ్వీ అంటాడు. అది కూడా నిజమే కదా అని పున్నమి అంటుంది. అయితే ఒకరోజు ఆ అమ్మాయి తన బర్త్డే అని చెప్పి నన్ను బర్త్డేకి పిలిచి కూల్ డ్రింక్లో హాట్ డ్రింక్ కల్పించింది పున్నమి. ఆ హాట్ డ్రింక్ ఫుల్లుగా తాగేసరికి నాకు మైకం వచ్చింది. దాంతో ఆ అమ్మాయిని గట్టిగా హగ్ చేసుకొని ఇలా ముద్దు పెట్టుకున్నాను అని చెప్పి పృథ్వీ పున్నమిని ముద్దు పెట్టుకొని చూపిస్తూ ఉంటాడు. ముద్దేనా, ఇంకేమైనా చేశారా అని పున్నమి అడగటంతో ఏమైనా చేసుంటాను, నాకు గుర్తులేదు పున్నమి అని పృథ్వీ చెప్తాడు. వకీల్ సాబ్ నిజం చెప్పండి అని పున్నమి అనటంతో ఏదైనా చేసి ఉండొచ్చు. ఆ అమ్మాయిని ఇలా ఎత్తుకుని ఇలా బెడ్ మీదకి తీసుకెళ్ళి బెడ్ మీద పడుకోబెట్టి దగ్గరకు వెళ్ళి ముద్దు పెట్టాను అని పృథ్వీ పున్నమిపై యాక్టింగ్ చేసి చూపిస్తూ ఉంటే, పోండి వకీల్ సాబ్ మీరు నాకు అన్యాయం చేశారు, మోసం చేశారు అని పున్నమి ఏడుస్తూ ఉంటే, అయితే ఇదంతా నిజమని నువ్వు నమ్మేశావా పున్నమి అని పృథ్వీ అంటాడు.
నేను ఏడుస్తున్నట్టు మీరు నమ్మేశారా వకీల్ సాబ్ అని పున్నమి అంటుంది. అంటే నువ్వు నమ్మలేదా, యాక్టింగ్ చేసావా అని పృథ్వీ అడగటంతో, మరి మీకొక్కరికే యాక్టింగ్ చేయటం వచ్చా, నాకు రాదా, మీ భార్యనండి ఇక్కడ అని పున్నమి అంటుంది. దొంగ అని పృథ్వీ అంటాడు. ఇప్పుడు చెప్పండి, ఈ నెయిల్ పాలిష్ ఎవరి కోసం తెచ్చారు వకీల్ సాబ్ అని పున్నమి అంటంతో, ఇంకెవరి కోసం, నీ కోసమే పున్నమి అని చెప్పి పృథ్వీ చెప్తాడు. నెయిల్ పాలిష్ బాగుందా పున్నమి అని పృథ్వీ అడగటంతో, బాగుంది వకీల్ సాబ్, మీ చేతులతో వేస్తే ఇంకా బాగుంటుంది అని పున్నమి చెప్తుంది. నా బంగారం అడగటం నేను కాదనటమా, ఇప్పుడే వేస్తాను అని పృథ్వీ పున్నమి చేతికి నెయిల్ పాలిష్ వేస్తూ ఉంటే అప్పుడే చేపలమ్మే ఆవిడ, చేపలమ్మ చేపలు, తాజా తాజా చేపలు రండి అని చెప్పి పిలుస్తూ ఉంటే పద పున్నమి వెళ్దాం అని చెప్పి పృథ్వీ పున్నమి ఇద్దరు కూడా చేపలమ్మే ఆవిడ దగ్గరకు వెళ్తారు. కేజీ ఎంతమ్మా అని చెప్పి పున్నమి అంటుంది. 220 అమ్మా అని చెప్పి చేపలమ్మ ఆవిడ చెప్పడంతో, అదేంటమ్మా మార్కెట్లో 200 కదా అని పృథ్వీ అంటాడు. ఆగండి వకీల్ సాబ్, మనం మార్కెట్ వరకు వెళ్ళినా కూడా ఆ 20 రూపాయలు ఖర్చు అవుతుంది కదా, అదేదో ఆ 20 రూపాయలు ఈవిడికిస్తే ఈవిడ సంతోషపడుతుంది కదా అని పున్నమి అంటుంది. సరే అమ్మా ఒక 3 కిలోలు ఇవ్వు అని చెప్పి పృథ్వీ అంటాడు. ఇక మరోవైపు శృతి కళావతి పచ్చిమిర్చి తిని కారం వల్ల వచ్చి మంచినీళ్ళు తాగుతూ ఉంటారు. ఈ పున్నమి మనతోనే కారం తినిపించి మనల్ని ఏడిపించింది, దీనిపై ఇంతకింత రివెంజ్ తీర్చుకోవాలి అని చెప్పి శృతి కళావతితో చెప్తూ ఉంటుంది. అవును ఇంతకీ ఇది ఎక్కడికి చచ్చింది అని చెప్పి పున్నమిని వెతుక్కుంటూ శృతి కళావతి బయటకు వస్తారు. మూడు పిల్లలిద్దరు కలిసి ఏం చేస్తున్నారమ్మా అని చెప్పి శృతి అంటుంది. ఏముంది చేపలు కొంటున్నట్టున్నారు అని చెప్పి కళావతి చెప్తుంది. ఇదిగోండి బాబు చేపలు అని చెప్పి చేపలమ్మ ఆవిడ పృథ్వీకి చేపలిస్తుంది. పున్నమమ్మ కాస్త తట్టెత్తుతావా అని చెప్పి చేపలమ్మ ఆవిడ అనటంతో పున్నమి ఆవిడకు తట్టెత్తుతుంది. అమ్మా ఒక నిమిషం, నీకు చేపల సూరమ్మ తెలుసా అని పున్నమి అంటుంది. తెలియకపోవడం ఏంటమ్మా, ఇద్దరం పక్క పక్క ఇళ్లలోనే ఉంటాము అని చెప్పి ఆవిడ చెప్తుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.